లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. లలిత సుగుణజాల తెలుగు బాల.
ఇంకేమైనా వచ్చా? ఒకటే చెప్పు, ఎన్ని వస్తే చెప్పు.
కలిమిగల లోభి కన్నను విలసితుముగ పేద మేలు వితరైనన్ చలి చలమ మేలు కాదా గొలని కొలనిది అంబోది కన్న గొవ్వల చన్న.
ఇంకా ఇంకేమైనా వచ్చా? వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి. Very good.
ఇతరులు కొరకే నదులు ప్రవహించు, పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పర పరహితంబు కంటే పరమార్థమున్నదా. లలిత సుగుణజాల తెలుగు బాల.
ఇంకా ఇంకోటి రాదా? ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ కమాన్ రా. గడి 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 రా. గడి గీత రా. సిగ్గుపడ్డం ఎందుకు ఇక్కడ? కాంపిటీషన్ ఇది. ఎవరు బాగా పాడితే వాళ్ళకే ఇస్తారు. ఇప్పుడు రెండు మూడు నాలుగు ఐదు తరగతులు ఉన్నాయనుకో, ఈ ఐదు తరగతులకి ఒకటి ఉంటుంది ప్రైజ్. వన్ టూ ఎన్ని వస్తాయి మీకు?
గంగి గోవు పాలు గరిటెడైన చాలు, కడిమిడైన నేని కర్మపాలు, భక్తి కలగకూడు పట్టెడైన చాలు. విశ్వదాభిరామ వినురవేమ. దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరత కంటే చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదురా. విశ్వ లలిత సుగుణజాల తెలుగు బాల. ఇతరులు పరులు కరిగే నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూయు, పరిహితమ్ము కంటే పరమార్థమున్నదా. లలిత సుగుణజాల తెలుగు బాల. చదువు చదవకున్నా సౌఖ్యంబు నుండు, చదువు చదవనేని సరసుడగును, చదువు నర్మమెరిగి చదివినా చదువుర. విశ్వదాభిరామ వినురవేమ. అనగననగరాగా మది శైలిచునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చెలిమియున్నా ఎగతాళి చెయ్యకు, సరసమంతనంత విరసమగును. మాట జారినేని మరి తీసుకోకు, విశ్వదాభిరామ వినురవేమ. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగపడు వివరింపరగున్ గనికల్ల నిజము తెలిసిన మనుజుడేవో నీతి పరుడు మహిళ సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రగని చేయుచుంబవు, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు సత్యము సుమతి.
Very good. Photo తీరా, వీడియో ఉందా? ఇంకోటి.